మిరాయి హిట్ తో the Raja Saab మూవీలో జోష్ పెరిగింది. రెబల్ స్టార్ ప్రభాస్ కి ఎవరూ ప్రచారం చేయాల్సిన పని లేదు. పాన్ ఇండియా కింగ్ ప్రభాస్ మూవీకి ప్రత్యేకంగా ప్రమోట్ చేస్తేనే ప్రచారం రాదు. ఆల్రెడీ అందరి అటెన్షన్ తన రాజాసాబ్ మీదే ఉంది. ఇప్పుడు మిరాయిలో గ్రాఫిక్స్ అదిరిపోవడంతో అదే టీం రాజాసాబ్ కి పనిచేస్తుందని తెలిసి ఈ మూవీలో గ్రాఫిక్స్ మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి. ఇలాంటి టైంలో ఐటమ్ బాంబ్ పేలబోతుంది. దీనికి తోడు ర్యాప్ సాంగ్ బర్త్డే స్పెషల్ గా పన్నెండు భాషల్లో రిలీజ్ కాబోతోంది. The Raja Saab teaser ని దసరాకు రిలీజ్ చేయబోతున్న మారుతి టీం ప్రభాస్ బర్త్డేకి తన ఇంట్రొడక్షన్ సాంగ్ ని రిలీజ్ చేయబోతున్నారు. వన్ వీక్ గ్యాప్ లో ఐటమ్ సాంగ్ కూడా పేలబోతుంది. ఇలా వరుసగా మూడు సర్ప్రైజ్లతో భారీ ఎత్తునే సర్ప్రైజ్లు ఇవ్వబోతోంది రాజాసాబ్ team.
The Rajasaab introduction song mind blank అయ్యేలా ఉండబోతోందట. రొటీన్కి భిన్నంగా తన పాటని ర్యాప్లా ప్లాన్ చేసింది ఫిలిం టీం. ఏకంగా ఐదు కోట్లు ఖర్చు చేసి ఈ పాటని తెరకెక్కించబోతున్నారు. ఇంగ్లీష్ పాప్ సింగర్స్తో ఈ పాట పాడించబోతున్నారని ప్రచారం జరుగుతుంది. బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ కూడా గతంలో ఇలానే చేయించాడు. తన రావణ్ సినిమాలో చమక్ చెల్లో సాంగ్ని అమెరికన్ పాప్ సింగర్ ఏకాన్తో పాడించాడు. ఆ పాట మొత్తం దేశ విదేశాల్లో పాపులర్ అయింది. యూత్ మతిపోగొట్టింది. రావణ్ మూవీ పెద్దగా ఆడినా ఆడకున్నా ఆ సాంగ్ మాత్రం ఇప్పటికీ యూట్యూబ్ని షేక్ చేస్తోంది. అచ్చంగా అలాంటి ప్రయత్నమే the Raja Saab team plan చేస్తుంది. కేవలం the రాజాసాబ్లో హీరో ఎంట్రీ సాంగ్ కోసమే ఐదు కోట్లు ఖర్చు చేస్తున్నారు. అమెరికన్ ర్యాపర్ స్నూప్ డాగ్తో ఈ పాట పాడించబోతున్నారు. తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో తను ఈ పాట పాడబోతున్నాడట. తనతో యుఎస్ స్టూడియోలో ఈ పాట పాడించడం కోసం ఐదు కోట్ల వరకు ఖర్చవుతోందని తెలుస్తోంది. ఆల్రెడీ the Raja Saab trailer వాడిన గ్రాఫిక్సే ముప్పై కోట్ల వరకు ఖర్చయిందని సమాచారం. ఇదే కాకుండా the Rajasaab team Prabhas బర్త్డేకి రిలీజ్ చేయబోతున్న పాటకి ఇరవై కోట్ల వరకు ఖర్చు చేశారని తెలుస్తోంది. అందులో పద్దెనిమిది కోట్ల వరకు గ్రాఫిక్స్కే ఖర్చు అయ్యాయట. అంత క్వాలిటీ విజువల్ ఎఫెక్ట్స్ని వాడినట్టు తెలుస్తుంది. మిరాయి మూవీకి కూడా the Rajasaab team graphics work పూర్తి చేసింది. ఆ క్వాలిటీ చూసిన జనం ఇక నాలుగు వందల కోట్ల ది రాజాసాబ్కి ఇదే టీం ఏ రేంజ్లో విజువల్ ఎఫెక్ట్స్ని ఇచ్చుంటుందా అని అంచనా వేస్తున్నారు. ఇలాంటి టైంలో ప్రభాస్ ఎంట్రీ సాంగ్ని ర్యాప్తో ప్లాన్ చేయటం, అది అమెరికన్ ర్యాప్ సింగర్ స్నూప్ డాగ్తో ప్లాన్ చేయటం మైండ్ బ్లాంక్ చేసే ప్లానే. లేటుగా వస్తున్న లేటెస్ట్ ఆడిషన్స్ మాత్రం the Raja Saab రేంజ్ని, రీచ్ని పెంచేస్తున్నాయి. అంచనాల భారం పెరిగేలా చేస్తున్నాయి.